నమస్తే. ఎందరో మహానుభావులు మన ఊరు మన ముచ్చట చాలా స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం వేపూరు హనుమద్దాసు గారు జన్మించిన గ్రామంలో ఉన్నాము. మరి వారు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడే మరి వారి పొలం దగ్గర అనేక తపస్సులు మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేసిన స్థలంలో మరి ప్రస్తుతం అయితే ఉన్నాము. మరి నిన్నటి నుంచి ఇక్కడ మరి వారి ఆరాధన ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ముగింపు, ఇప్పుడే పెద్ద మంగళహారతి కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ పవిత్రమైన స్థలాన్ని మీకు చూపించాలనే ఆలోచనతోటి మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి మరి వారి పొలం దగ్గర మరి వారు తపస్సు చేసే స్థలంలో ఉన్నాము. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి వారి హనుమద్దాసు వారి వంశ వంశవృక్షంలోకి వెళ్ళి ఉన్న వ్యక్తి మాతో పాటు ఉన్నారు. వారిని ఇక్కడ జరిగిన విశేషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారితో పాటు కలిసి ఇక్కడ ఏమేమి జరిగాయి, ఇక్కడ ఏమేమి పూజలు చేశారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం వారి పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పెద్ద మనిషి, నీ పేరు ఏం పేరే?
జంగే.
జంగయ్య. అంటే ఇవి హనుమద్దాసుల వారికి మీరేమవుతారు?
మా పెద్దనాయన
మీకు హనుమద్దాసుల వారి పెద్దనాయన అవుతారు. మరి హనుమద్దాసుల వారి ఆ తమ్ముని కుమారుడు మనకు అందుబాటులో ఉన్నారు. మీ పేరు జంగయ్య అన్నారా?
జంగే.
జంగయ్య గారు అందుబాటులో ఉన్నారు. ఇక ఇది మరి ఇది ఎవరి పొలం? ఇది మీ అంటే హనుమద్దాసుల వారి పొలం ఇది.
ఈ పొలం మాదే.
మరి వారి పొలం దగ్గర ఉన్న వారి ఇక్కడ తపస్సు ఇక్కడ అంటే భక్తి చేసే ఇక్కడ తపస్సు చేసే వాళ్ళ చూద్దాం. ఒకసారి వారు తపస్సు చేసిన రూమ్ కూడా మీకు చూపించే ప్రయత్నం అంటే ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ మరి పాత రూమ్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ ముందుగా తపస్సు ఇక్కడ చేసేవారని వారి కుమారుడు చెప్తున్నారు. వారి ఒకసారి అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. హనుమద్దాసుల వారు వారి పొలం దగ్గర మొదట ఈ రూమ్ లో ఉండేవారని వారి కుమారుడు జంగయ్య గారు చెప్తున్నారు. ఒకసారి అంటే ఎట్లా ఫస్ట్ ఇలాగే ఉండేనా, గుడిసె ఇలాగే ఉండేనా?
లే, మట్టి కప్పు.
మట్టి కప్పు ఉండే, తర్వాత
తర్వాత అయ్యగారి శిష్యుడు కట్టించిన రూమ్.
కొంచెం గట్టిగా చెప్పాలి. అయ్యగారు శిష్యులు అంటే ఏం పేరు ఆయన పేరు?
వేపు తుమ్మంతు వెంకట్రావు.
ఉన్నారా వాళ్ళు ఇప్పుడు?
కాలం కాలం
వారు కూడా కాలం చేశారా? అంటే హనుమద్దాసుల వారి శిష్యులు వాళ్ళు, వారు ఇక్కడికి వచ్చేవారు అనమాట.
శిష్యుడు. వాళ్ళు ప్రతి సంవత్సరం అన్నదానం పెట్టుకునేవారు.
వచ్చేవాళ్ళు. మీరు చూసిరా వారి శిష్యుని చూసిరా మీరు?
చూసినాం.
వెంకటరావు గారిని చూసారా మీరు?
ఆయన సేవ కూడా చేసింది.
అవునా? అంటే వారు ఈ పై అంటే మట్టి కప్పును తీసి స్లాబ్ వేయడం జరిగిందా?
మట్టి కప్పు ఈ రూమ్లో చేసుకునేవారు.
అంటే ఇందులో పూజ చేసేవాళ్ళ స్వామి వారు హనుమద్దాసుల వారు ఇలా చేసేవారు. వారి శిష్యులు కూడా ఇక్కడనే సేవ చేసుకున్నారు. మరి చూద్దాం ఒకసారి మనం చూస్తూ ఉన్నాము. మరి మొదట మట్టి కప్పు అంటే గోడ కూడా మార్చారా?
ఏం అవి మార్చినాం రాయి.
వాళ్ళు ఇక్కడ హనుమద్దాసుల వారు వారి శిష్యులు వెంకటరావు గారు కూడా ఇక్కడ మరి తపస్సు చేశారు, అనేక పూజా కార్యక్రమాలు చేశారు అని వారి కుమారుడు జంగి గారు చెప్పడం జరుగుతుంది. మొదటగా ఈ మట్టి గోడతో ఉన్నది. తర్వాత హనుమద్దాసుల వారి శిష్యులు వెంకటరావు వెంకటరావు వారేనా? ఏ ఊరు? తుమ్మలసూరా అది?
నాగర్ కర్నూలు.
నాగర్కర్నూలు జిల్లానేనా? మండలం ఏది వస్తుంది?
తాడు.
అవును.
తాడూరు మండలం తుమ్మలసూరు. అది మరి తుమ్మలసూరు నుంచి వెంకటరావు గారు వారి శిష్యులు శిష్యరికం కూడా చేయడం జరిగింది. మొదటగా ఈ మట్టి గోలు ఉండే వాళ్ళని ఉండేవి. ఆ తర్వాత వారి శిష్యుడు వెంకటరావు గారు మట్టి గోలు తీసేసి మరి రాతి కట్టడంతో పాటు స్లాబ్ వేయడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. మనం ఒకసారి లోపల కూడా వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. మరి వారి శిష్యులు మీరు వెంకటరావు గారు మీరు చూశారు.
చూసేసాము.
ఓకే, మరి వెంకటరావు గారు మరి ఇక్కడ వారి ఇక్కడ కూడా అఖండ దీపం కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఏంటండి ఇక్కడ దీపం ఎందుకు ఇట్లా పెట్టడం జరిగింది?
ఇంట్లో అప్పుడే ముట్టించేది.
స్వామి వారికి దీపం పెట్టారా? ఎప్పుడు ఉంటుందా?
ఇప్పుడు కరెంట్ అయినా అప్పుడు కరెంట్ లేకుండే కదా.
అవునా, గట్టి చెప్పాలి.
కరెంటు లేకున్నా అప్పుడు ఎప్పుడు వెళ్తుంది.
అఖండ దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉండేది. మరి ఈ ఈ రూమ్ లోనే వారు మొదటగా ఉన్నారు. ఇక్కడ ఇది కూడా రూమేనా అండి?
ఇంకా స్వామి కట్టుకున్నాడు అట్లా.
స్వామి వారు కట్టుకున్నారు. మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం అయితే మరి అఖండ దీపాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అప్పట్లో కరెంటు లేదు కనుక అనునిత్యం కూడా ఇక్కడ జ్యోతి వెలుగుతుంది అని మరి వారి కుమార్ జంగే గారు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వారిని అయితే హనుమద్దాసుల వారిని అయితే మీరు చూడలేదు, ఆ పుట్టనే లేదు.
చూడలేదు, మేము ముట్టలే.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల క్రితం అండి హనుమద్దాసులు ఇక్కడ జీవించింది?
డెబ్బై ఎనిమిది ఎనభై ఎనిమిది
డెబ్బై ఎనిమిది ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రితం. ఈ రోజు ఎనభై ఎనిమిదవ ఆరాధనోత్సవాలు.
అట్లా
మరి హనుమద్దాసుల వారు అయితే మేము చూడలేదు అని చెప్తూ ఉన్నారు. మరి వారి శిష్యుడు వెంకటరావు గారు మీరు చూడడం జరిగింది, అంటే చేశారు.
చూసినాం, ఆయన సేవ కూడా చేసినాం.
మరి వారి శిష్యుడు వెంకటరావు గారు కూడా జరిగిందంట. ఒకసారి మరి ఏమో చెట్టు పెట్టినారు కదా ఇందాక మీరు.
మా ఊరు సిస్టర్
అచ్చా, మరి హనుమద్దాసుల వారు కూడా ఒక మామిడి చెట్టును పెట్టారంటే అది పెరిగి పెద్దగా అయింది. మనం ఒకసారి ఆ చెట్టు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఇక్కడ చిన్న రూమ్, అంటే ఆ ధ్యానం అంటే ఇందులో ధ్యానం చేసే వాళ్ళ ఎట్లా అండి? అంటే తపస్సుకి రూమ్లోకి వెళ్ళేవాళ్ళు, ఇళ్ళకి ఎవరు పోయేది లేదు ఇక.
ఎవరు వచ్చేది అప్పుడు తపస్సు చేస్తారు.
అంటే వెంకటరావు గారు కూడా ఇక్కడనే తపస్సు చేసేవారు.
ఇప్పటికైనా
ఇక్కడ ఇందులో పుట్టలేదు, ఇక్కడ ఇక్కడ మూలక మనం చూస్తూ ఉన్నాము.
ఇప్పటికైనా
మరి ఇది రూము ఏర్పరచుకోవడం జరిగింది హనుమద్దాసుల వారు వారి శిష్యులు. ఇక్కడ ఈ రూమ్ లోనే మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనకు రాతికడతో జరుగుతుంది. ఈ రూమ్ లో వారు తపస్సు చేసే వాళ్ళని వారి కుమార్ జంగే గారు మనకు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరు కూడా వారు తపస్సు చేసేటప్పుడు ఎవరు కూడా అక్కడ వెళ్ళే ప్రయత్నం కూడా చేసే వాళ్ళు కాదని మరి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తపస్సు చేసే వాళ్ళకు నిశ్శబ్దంగా ఉండాలి కనుక ఈ రూమ్ లో మరి ఇదే రూమ్ లో హనుమద్దాసు వారు తపస్సు చేశారు. వారి శిష్యులు కూడా ఇక్కడ చేశారండి. వారి శిష్యులు
ఇక్కడ
వారి శిష్యులు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నారా? వారి శిష్యులు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ దాదాపు నేను చూసిన కాడికి ఇరవై ముప్పై ఏళ్ళు ఉండి వచ్చిపోయేది.
ఇక్కడే ఉన్నారా? వచ్చి అంటే కొద్ది రోజులు ఇక్కడ తపస్సు చేసి
వచ్చి ఇక్కడ ఆరు ఆరు పెట్టిపోయేది. అప్పుడప్పుడు మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చేది.
వచ్చిపోయేది. మరి వారి శిష్యుడు వారి గురువు కూడా ఇక్కడే ఈ రూమ్ లోనే తపస్సు చేశారని వారి కుమారు చెప్పడం జరుగుతుంది. వారు ఒక మామిడి వృక్షాన్ని కూడా పెట్టడం జరిగింది. ఆ మామిడి వృక్షాన్ని కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మల్లె చెట్టు కూడా పెట్టడం జరిగిందంట, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కనిపించాలి, చెట్టు కనిపించాలి, కన్ఫ్యూజన్ వస్తుంది కదా. ఏం పేరు నీ పేరు? చిన్న
హరిచరణ్.
హరీష.
హరిచరణ. స్టార్ట్ చేయి. మరి కెమెరామ్యాన్ హరిచరణ్తో ఏడుగొండలు, ఎందుకంటే మనకు వీడియో సహకరిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది పిల్లలు కొంచెం తీయడానికి ఇబ్బంది పడి మొహమాట పడి దూరం వెళ్తుంటారు. మనకు ఈ సహకారం అందిస్తున్న హరిచరణ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి వేపూరు హనుమద్దాసుల వారు పెట్టిన బొడ్డు మల్లెల వృక్ష చెట్టు కూడా మనకు కనిపిస్తూ ఉంది. వారి కుమారు చెప్తున్నారు మరి స్వామివారి స్వయంగా ఈ మొక్క నాటడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఏమండి ఇది అతనే నాటారండి? ఇది మీకు ఎవరు చెప్పారండి ఇది అతనే నాటారని?
మా నాయన, మా నా మా నాయన
మీ నాన్నగారు చెప్పారు. అంటే స్వయంగా మీ నాన్నగారు హనుమద్దాసుల వారి తమ్ముడు,
సొంతం తమ్ముడు చిన్నోడు మా నాయన అందరికన్నా
మీ నాన్న చిన్నోడు. మరి చూడండి, సొంతము హనుమద్దాసుల వారి చిన్న తమ్ముని కుమారుడు మరి జంగే అందుబాటులో ఉన్నారు. మరి ఈ మల్లె వృక్షాన్ని కూడా హనుమద్దాసుల వారి నాట స్వయంగా వారి స్వహస్తాలతోనే నాటడం జరిగింది. దీని పూలు తెంపుకొని కొప్పులో పెట్టుకునే వాళ్ళు అనమాట.
కొండ కొండ
మరి చూడండి, ఈ పూలతోటే మరి స్వామివారి కొప్పు కూడా అలంకరణ చేసుకునేవారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక మామిడి వృక్షాన్ని కూడా నాటడం జరిగిందంట. ఆ వృక్షాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మల్లె వృక్షం కూడా మనకు కనిపిస్తుంది. మరి ఇక్కడ ఇప్పుడైతే మొగ్గలైతే పెట్టి మొగ్గలైతే పడింది. ఇక్కడ బొడ్డు మల్లె చెట్టు అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి మామిడి వృక్షం కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మనం చూస్తూ ఉన్నాము నాగర్ కర్నూలు జిల్లా వేపూరు గ్రామంలో, కల్వకుర్తి మండలం వేపూరు గ్రామంలో హనుమద్దాసుల వారు తపస్సు చేసిన ఈ పవిత్రమైన స్థలంలో ప్రస్తుతానికి అయితే మనం ఉన్నాము. మనము ఇప్పటిదాకా బొడ్డు మల్లె చెట్టు కూడా మనకు చూపించడం జరిగింది. జంగే గారు వారికి స్వయాన వారి తమ్ముని కుమారుడు జంగే గారు అందుబాటులో ఉన్నారు. కొంతమంది ఇంకా కొంతమంది కుటుంబ సభ్యులు వారి వారి పనుల నిమిత్తం వెళ్ళడం జరిగింది. మనం కూడా వెళ్ళాలి కనుక మరి కొన్ని కార్యక్రమాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఏంటంటే అక్కడ ఏదో కనిపిస్తుంది, చెరువు ఉందా ఇక్కడ?
చెరువు.
చెరువు మీ ఊరు చెరువు అదేనా?
ఆ నీళ్ళ వినాక నడిచేదంట స్వామి.
స్వామివారు మరి చెరువు పక్కనే మరి తపస్సును ఆచరించారు. చాలా గొప్ప విషయం. ఎందుకంటే పక్కనే చెరువు, ఆ నీళ్ళ మీద కూడా నడిచి ఇక్కడికి వచ్చే వాళ్ళని కూడా చెప్పడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాము అతిపెద్ద మామిడి వృక్షాన్ని కూడా నాటడం జరిగింది. దాదాపు సుమారుగా ఎంత వయసు ఉంటుందండి?
యాభై ఎనభై ఎనిమిది.
యాభై ఎనభై యాభై ఎనభై ఎనిమిది అంటే కూడమని చెప్తున్నారు. మరి దాదాపు వంద సంవత్సరాల పైబడి ఉంటుంది. స్వయంగా వారే నాటారండి ఇది? స్వామి వారే నాటారా? అంటే మీకు ఎవరు చెప్పారు ఈ సమాచారం?
మా నాయన
మీ నాన్నగారు చెప్పారు. అంటే మీ నాన్నగారు సేవ చేసుకున్నారు వాళ్ళు. మరి చూడండి, మనం చూస్తున్నాము మామిడి వృక్షం చాలా పెద్ద కాయలు కాస్తుందండి ఇది.
కాస్తుంది.
అంటే మా తొక్కు మామిడి కాయలు కాస్త పండు తినడానికి కూడా పనికి పండు తినడానికి వస్తుంది.
పండ్లు పండ్లు
మరి మనం చూస్తూ ఉన్నాము దాదాపు సుమారుగా వంద సంవత్సరాల పైబడి ఉన్న మామిడి వృక్షం కూడా స్వయంగా హనుమద్దాసుల వారే నాటడం జరిగింది వారి సహస్రాలతోటి. ఒక బొడ్డుమాయ చెట్టు, మనకు మామిడి వృక్షం కూడా మనకు గుర్తులుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడికి. మరి అదే విధంగా ఇప్పుడు కొత్తగా కూడా ఆశ్రమాన్ని నెలకొల్పడం జరిగింది. దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పండ్ల ఎవరు తవ్వద్దని చెప్పు సేపు. మరి మనం ఇప్పుడైతే ఒక మామిడి వృక్షాన్ని చూసాము, ఒక బొడ్డుమైన వృక్షాన్ని చూసాము, వారు తపస్సు చేసిన ఆ గృహాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇప్పుడు మరి భక్తులు ఎక్కువ సంఖ్యలో పెరుగుతున్న దృష్ట్యా మరి వారి కుటుంబీకులు మరి వారంతా కూడా కలిసి కూడా మరి కొత్త నూతనంగా కూడా మరి ఆశ్రమాన్ని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. అందులో మనం ప్రవేశిస్తూ ఉన్నాము. మరి ఈ ఆశ్రమాన్ని ఎవరు నెలకొల్పారు, మరి ఏ విధంగా నెలకొల్పారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనతో పాటు జంగే గారు అందుబాటులో ఉన్నారు. చెప్పండి స్వామి, మరి ఇక్కడ నుంచి ఆశ్రమాన్ని ఇక్కడ ఎందుకు నెలకొల్ప నెలకొల్పారు? ఇక్కడ
భక్తులు అక్కడ సమాధి కట్టి అయ్యగారు
అయ్యగారు సమాధి అక్కడ కట్టినందుకు ఇక్కడ రావడం జరిగిందా?
ఇక్కడ
మరి ఈ ఈ పెద్ద ఆశ్రమాన్ని కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దాదాపు
పది సంవత్సరాలు అంటే మీ మీ వేపూరు హనుమద్దాస్ కుటుంబీకులందరూ కలిసి కట్టు తలా ఇంత వేసుకొని కట్టుకున్నారా? దాతలు కూడా ఉడత సహాయం వాళ్ళు కూడా చేస్తారు, మీరు కూడా కలుపుకున్నారు.
దాతలు కొంత సాయం చేస్తారు.
మరి దాతల సహకారంతో దాంతో పాటు వేపూరు హనుమద్దాస్ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి, వారి బంధుమిత్రులందరూ కూడా కలిసి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని కూడా భక్తుల సౌకర్యార్థం కోసము తయారు చేయడం జరిగింది. వారి కూడా మనకు ఒకసారి చూపించే, వారి సమాధి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి ఆశ్రమం చాలా విశాలంగా అయితే కట్టారు. మరి భక్తుల సహకారంతో, కుటుంబీకుల సహకారంతో వారి తోచిన విధంగా ఆశ్రమాన్ని అయితే నెలకొల్పడం జరిగింది. మనం ప్రస్తుతం అయితే వేపూరు హనుమద్దాస్ గారి నూతనంగా నిర్మించిన వారి సమాధి దగ్గర ఉన్నాము. ఒకసారి అమ్మ కోసం అవన్నీ పనిచేయండి అమ్మగారు వారు ఇక్కడ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొంచెం సమాచారం కూడా మరి వారి బంధువులు ఏదో చెప్పడం జరుగుతుంది, మనం చూద్దాము. ఒకసారి ఆశ్రమాన్ని వచ్చిన విగ్రహాల విగ్రహాలను కూడా మరి తయారు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ ఆరాధన ఉత్సవాలు, నిన్న నుంచి కూడా భగవద్గీత పారాయణం, ఏమేమి కార్యక్రమాలు చేశారండి ఇక్కడ? భగవద్గీత చేశారా? హనుమాన్ చాలీసా నిన్న పొద్దున్న నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఓకే, మనం చూస్తూ ఉన్నాము. మరి స్వామివారి చిత్రపటాన్ని ఇక్కడ పూల మధ్యలో వేయడం జరిగింది. అదేవిధంగా ఒక విగ్రహాన్ని కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి ఈ విశేషాలు కూడా మనం తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడైతే ఈ ఇక్కడితో మనము ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు. మరి కొప్పు కట్టుకున్నారు వేపూరు హనుమద్దాసుల వారు. దగ్గరికి వచ్చినారు, దగ్గరికి వేపూరు హనుమద్దాసుల వారికి మనం చూడొచ్చు చాలా చక్కగా గడ్డము, అదేవిధంగా కొప్పు కూడా మనకు కనిపిస్తూ ఉంది. చక్కగా ఇదే కొప్పు పైన మరి అక్కడ ఉన్న బొడ్డు మల్లె పూలు తెంపుకొని స్వామివారు అలంకరణ చేసుకుని తపస్సుకు దిగేవారని మన జంగయ్య గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి నిన్న నుంచి కూడా వారి కుటుంబీకులు, వారి బంధుమిత్రులందరూ కూడా ఇక్కడ ఉండి మరి స్వామివారి సేవలో, భక్తుల సేవలో తరిస్తున్న దృశ్యం. మరి వారందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని మనసా వాచ ఆ వేపూరు హనుమద్దాసుని, ఆ యజ్ఞ భగవాన్ని, ఆ శ్రీమన్నారాయణ మనం ప్రార్థిస్తూ ఉన్నాము. మరి మరికొంత సమాచారాన్ని కూడా మరి వారిని కూర్చోబెట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత మాత, జై జై హనుమద్దాస్ స్వాముల వారికి జై. మరి వారి కుటుంబీకులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, మరి ఇంకా ఇంతింత మరి మరింత పెద్దగా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.